మేడం మీ పేరు?
తన
ఓకే మేడం, Jagan గారు ప్రభుత్వం ఎలా అనిపించింది? ఇప్పుడు ఏమి లేదంటున్నారు, మీకు ఎట్లా ఉంది?
ఏం లేదంటే పక్కా Jagan గురించి నెగిటివ్ గా చెప్పాడంటే పక్కా టీడీపీ వాడే, అంతే.
అంతే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ గా చెప్పాడంటే వాడు టీడీపీ వాడే. ఎంతమంది ఎన్ని రకాలు అనుకున్నా Jagan ఎక్కడున్నా పులి పులే, అంతే.
అంతే అంటారా? అలాగే అమ్మా, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఒక ఫోటో బయటకు వచ్చింది నిద్రపోతున్నట్టు అసెంబ్లీలో, అది నిజమేనమ్మా?
నార్మల్ హీరోల్ని ఆర్టిస్ట్ వాళ్ళే ఏం జరగకపోయినా జరిగినట్టు ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. సీఎం ని ఓడిపోయి ఎంత ప్లానింగ్ చేస్తారన్న ఓడిపించడానికి ఇప్పుడు ఎన్నెన్నో చేస్తుంటారు, రీజన్లు చెప్తుంటారు, చేస్తున్నారు, ట్రోలింగ్ చేస్తున్నారు. కానీ ఎంతమంది ఎన్ని చేసినా Jagan నెక్స్ట్ సీఎం జగనే వస్తాడు. ఆ తిన్నాడు సొమ్ము ఉంటది కదా, వాడికి తెలుసు Jagan ఎంత సొమ్ము తిన్నాడు, ఎంత బాగుపడ్డాడు వాడి వాడికి తెలుసు, అంతే.
ఇప్పుడు అసెంబ్లీలో ప్రత్యేక హోదా ఇవ్వడానికి భయపడుతున్నారమ్మా Jagan కి, ఏమంటారు దానికి?
Jagan ఈ మాట ఎవరికైనా వెళ్ళి ఏపీ ప్రజలు చెప్తే నవ్వుతారన్న నిజంగా. ఒక్కసారి ఎండకెళ్ళి పొలాల్లో కష్టపడి చేస్తుంటే Jagan చేసిన సదుపాయాలు ఇప్పుడున్న అందుతున్నాయా లేదా ప్రజలకి అని వాళ్ళ కష్టం తెలుస్తుంది. ఏసీలలో కూర్చొని కార్లలో తిరుగుతుంటే ఎవరికి తెలుస్తుంది అన్న కష్టాలు.
ఓకే అమ్మా, ఇప్పుడు అట్లాగే యూరియా కష్టాలు, రైతులకి పంటలకి రేట్లు లేవు, దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అడుగుతారా మీడియా ముందుకు వచ్చేమన్నా?
అవును, ఎందుకన్నా ఆ అసలుకి ఏం చేశారో దేవుడికి తెలియాలి అదంతా. అధికారాన్ని తీసేశారు కదా, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, ఆయనే పట్టించుకుంది, Jagan ఏం పట్టించుకుంటాడన్నా? సింగిల్ గా పాదయాత్ర చేసుకుంటూ సింగిల్ గా సింహం లాగా నడిచిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇటు తెలంగాణ ఏం చేశారో ఆంధ్ర ఏం చేశారో తెలుసు, కానీ కుట్ర చేసేసి మొత్తం చేసేసారు అంతే.
అట్లాగే ఇప్పుడు రేపు ఇరవై తొమ్మిదిలో గెలుస్తారంటావా?
పక్కా
ఎన్ని సీట్లు వస్తాయమ్మా?
సీట్లతో సంబంధం లేదు, కానీ ఒక్క ఏపీకి సింహం ఉందంటే జగనే.
ఓకే అమ్మా, అట్లాగే రేపు పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి, దానిలో ఏమైనా మొదలనేది మొదలైద్దా?
తెలుసు,
గెలుపు అనే సూచనలు ఏమైనా మొదలవుతాయా?
గెలుపు అనేది ఏం లేదన్న, ఒక్కటే ఫిక్స్ అవ్వాలా, Jagan లేనిది ఏపీ ప్రజలు తెలంగాణ ప్రజలు లేరు అంతే.
అంతే.
తెలంగాణలో ఉన్న జనాలు కూడా అడిగేది జగనే రావాలి అంతే.
తెలంగాణ ఎందుకు వచ్చామంటారు?
నిజమేనమ్మా, తెలంగాణలో కూడా పార్టీ పెట్టాలి, పోటీ చేయాలని కోరుకుంటున్నారంట, నిజమేనా?
తెలంగాణలో
తెలంగాణలో కేసీఆర్, ఏపీలో Jagan ఉంటే చాలు అంతే. ఎందుకంటే కరోనా వచ్చినప్పుడు వీళ్ళంతా ఎవ ఏమైపోయారన్నా, తినడానికి తిండి లేక, ఇంట్లో నుంచి బయటికి రాక, వరదలకి వాళ్ళకి ఎవరు సహాయం చేశాడు? అప్పుడు ఎవరిని అడిగాడా? ఏమీ లేదు. అందుకే పట్టడం కాబట్టి కష్టం తెలుస్తుంది.
ఓకే అమ్మా, అట్లాగే కాలేజీలు, మెడికల్ కాలేజీలు పదిహేడు కడితే ఏమి కట్టలేదు కట్టలేదని ఇప్పుడు అన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అది ఎంత మటుకు కరెక్ట్ అంటారు?
అసలు తెలుసా అసలు కట్టించాడో కట్ట నిజంగా మనం తెలుసుకోకుండా ఏం మాట్లాడకూడదు కదన్నా. ఫస్ట్ నువ్వు తెలుసుకొని ఏదైనా సరే మాట్లాడుతుంది. ఎందుకంటే ఒక సీఎం పొదుపు రావాలంటే ఎన్ని రాష్ట్రాలను ఎంతమంది జనాల్ని పోషించి మీకు తెలుసా? ఇప్పుడు ఇంత కరోనా, ఇప్పుడు ఇన్ని రోజులు అవుతుంది కరోనా రాక జనాలు ఇట్లా ఉన్నారే, ఒక్క వన్ ఇయర్ కరోనా వస్తే జనాల పరిస్థితి ఏంది? ఒక్కడు కూడా దేకను కూడా దేకడు.
ఇప్పుడు పదకొండు సీట్లకు వచ్చినాయి, వచ్చేసారి ఒక్క సీటు కూడా రాదు అని అంటున్నారు.
అది
ఆయననే కష్టం అంటున్నారు కదా.
ఉమ్.
ఆయన కూడా
ఏపీ Jagan వస్తే ఏం చేయాలన్న సీఎం అయితే?
ఆ?
ఆ, Jagan వస్తే ఏం చేయాలా?
సీఎం
ఓడిపోతే ఏం చేయాలి?
ఆ?
ఓడిపోతే ఏం చేయాలండి?
ఓడిపోతే ఏం చేయాలి?
అదే అంటున్నా కదా, పందులు గుంపుగా వచ్చినాయి, సింహం సింగిల్ గా వచ్చింది.
అంతే.
ఆ.
ఏం చేశారో చేసినోడికి తెలుసు.
సరే అమ్మా, ఒక్క మాట, మిగతా వాళ్ళు ఇప్పుడు అమ్మ అన్న అన్న ఆగండి ప్లీజ్ ప్లీజ్ అన్న.
గ్రామంలో గ్రామ గ్రామంలో గ్రామంలో దొంగ పడితే ఒకడు కొడతారా, పది మంది వచ్చి కొడతారా?
ఆ?
గ్రామంలో దొంగ పడితే ఒకడు వచ్చి కొడతారా, పది మంది వచ్చి కొడతారా? ఇది కూడా అట్నే జరిగింది.
అసలు డ్రామా చేసింది ఎవడు?
ఆ
కరెక్ట్
డ్రామా చేసింది ఎవడు?
గ్రామ అన్న గ్రామ గ్రామంలో
అన్న అన్న జరాగండి జరా ఒక్కడుగా అమ్మ మేడం. అట్లాగే ఇప్పుడు మన ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉండారు, మాలా మన నాని గాని మిగతా మిగతా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉండారు, రోజా గాని, వీళ్ళందరూ ఎవరు వచ్చి మాట్లాడతలేదు కదా, వీళ్ళందరికీ మళ్ళీ సీట్లు ఇస్తాడా?
ఆ. అన్న ఒక విషయం చెప్పనా, ఎంత మంది ఏపీ ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కానీ ఎవరు మాట్లాడసలు, అందరికీ సమాధానం చెప్పేది జగనే. కానీ ఇట్లా ఉన్న ప్రభుత్వం మాత్రం ఒక్కరు మాట్లాడితే నలుగురు సమాధానం చెప్తున్నారు.
అంటే అధికారంలో ఉన్నప్పుడే మాట్లాడతారా? ఇప్పుడు ప్రజల తరపున మాట్లాడవచ్చు కదా ప్రాబ్లమ్స్.
అసెంబ్లీకి రావట్లేదు అసలు ఎవరే కానీ.
అన్న జగన్ మాట్లాడో చేసి చూపిస్తాడు, ఓకేనా?
అంతే అంట.
మాటల కన్నా చేతల్లో ఇంపార్టెంట్ కదా మనకి. నువ్వు వంద మాటలు చెప్తూ నువ్వు వంద మాటలు చెప్తావు, మాటలు ఎవరికి కావాలి రా భయ్, చేతల్లో చూపి.
జనం గెలిపించుకుంటారంటావా ఇరవై తొమ్మిదిలో?
ఆ కంపల్సరీ అన్న, గెలిపించుకొని సీట్లు ఏం అవసరం లే అన్న.
ఇరవై తొమ్మిదిలో గెలిపించుకుంటారంటావా? ఎన్ని సీట్లు వస్తాయని అనుకుంటున్నావు నువ్వు?
జగన్
వన్ సెవెంటీ ఫైవ్కి ఎన్ని వస్తాయి సింపుల్ గా నువ్వు?
One seventy five.
వన్ సెవెంటీ ఫైవ్ పక్కా వస్తాయి అంతే.
అంతే అంటావా? Thank you.